Hi friends, welcome back to my channel. నేను మీ Sai prasannaని. ఈరోజు మన ఛానల్లో కార్తీక పురాణం 21వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం కార్తీక దామోదరాయ నమః. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 21వ అధ్యాయ ప్రారంభ. పురంజయుని పరాజయం. యుద్ధం చేయడానికి వచ్చిన పురంజయుని చూసి దండెత్తి వచ్చిన ప్రభువులంతా కోపంతో అనేక రకాల ఆయుధాలతో యుద్ధం చేశారు. ఇరుప్రక్కల సైన్యాలు ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. పరాక్రమశాలి అయిన కాంబోజరాజు కావాల్సిన ధనుర్బాణాలు తీసుకొని రథం మీద వచ్చి పురంజయుణ్ణి ఎదుర్కొని బాణవర్షం కురిపించాడు. వాని ఛత్రదండాన్ని పడగొట్టి ఉత్సాహంతో పురంజయుని బాణాలతో బాధిస్తూ అతని బాహువుల్ని నొప్పించాడు. రథాశ్వాలు నాశనం చేశాడు. పురంజయుడు తన మీద వేసిన బాణాలు గుచ్చుకోగా వాటిని తీసి నీ బాణాలు నీకే ఇస్తా తీసుకో అంటూ తిరిగి పురంజయుడి మీద ప్రయోగించాడు. చూసిన వాళ్లకు భయం కలిగే విధంగా ఘోర యుద్ధం జరిగింది. చేతులు పోయి మెడలు తెగి కాళ్ళు విరిగి చూసిన వాళ్లకు భయం కలిగించే కాల్బలాలు, తొండాలు తెగిన ఏనుగులు, తోకలు తెగిన గుర్రాలు చాలా బీభత్సంగా రణరంగం తయారైంది. ఆకాశంలో విమానంలో నుంచి చూస్తున్న విద్యాధర కిన్నరాదులు చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ యుద్ధరంగంలో పురంజయుడు బలసమేతంగా ఓడిపోయి సాయంకాలం సూర్యాస్తమయానంతరం కోటకు చేరుకున్నారు. తన పట్టణం శత్రువులతో నిండియున్నందుకు పరంజయుడు మిక్కిలి బాధపడుచుండగా అతని పురోహితుడు అయిన సుశీలుడు, రాజా, నీ పట్టణాన్ని కాపాడుకోవడానికి, శత్రుసేనను సంహరించడానికి శ్రీమన్నారాయణ్ణి సేవించు. కార్తీక పౌర్ణమి సకల కార్యసిద్ధినిస్తుంది. కృత్తికా నక్షత్రయుక్త పూర్ణిమయందు విష్ణు సేవ చేయి, జయం కలుగుతుంది. ముందు చెప్పిన దానికంటే మంచిదైన దానిని చెప్తాను విను. తత్కాలమున పుట్టిన పూలతో విష్ణువుని పూజించవలెను. విష్ణు సన్నిధానంలో దీపారాధన చేయుట చాలా మంచిది. కృష్ణ గోవింద అంటూ ఆలయ సాన్నిధ్యంలో నాట్యం చేయడం ప్రశస్తం. ఆ విధంగా చేయటం వల్ల నీకొక కుమారుడు జన్మిస్తాడని ఈశ్వరుడు చెప్పగా విన్నాను. భక్త రక్షణార్థం శ్రీ మహావిష్ణువు చక్రాయుధాన్ని పంపుతాడు. నీ పెద్దల ఆచారాన్ని బట్టి సత్కారాలు చెయ్యి. బ్రాహ్మణ భక్తి కలిగి కార్తీక వ్రతం చేయి అని అన్నాడు. ఇది శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 21వ అధ్యాయం సంపూర్ణం. ఓం కార్తీక దామోదరాయ నమః. ఈశ్వరుని కృపాకటాక్షలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సృజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.